నమస్తే. మనకు అందరికీ నచ్చిన దేవుడు విఘ్నేశ్వరుడు. ఏ మంచి కార్యం చేయాలనుకున్నా కూడా ఫస్ట్ మనం విఘ్నేశ్వరుని అయితే నమస్కరించుకుంటాం. సో నేను కూడా ఈరోజు మా మధుకరన్న కారులో విఘ్నేశ్వరుని అయితే దర్శనం చేసుకున్నాం. స్వామివారి యొక్క పాదాల దగ్గర మేమైతే పుష్పాలు సమర్పించినాం. సో ఇక్కడ నుంచి ఇక మన జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడే మేడారంకి వెళ్ళడానికి అని చెప్పేసి మా ఇంటి దగ్గర స్టార్ట్ అయినాం. ఇగో అన్న మదన్న, వెనకాల అల్లుడు ఉన్నాడు. ఇగో అన్న హాయ్ చెప్తాడు. వెనక కిట్టుబాయ్, అట్నే అల్లుడు ఉన్నాడు. ఈ నలుగురం కలిసి ఈరోజు జర్నీ చేయడానికి స్టార్ట్ అయిపోయినాం. మేడారం వెళ్తూ అన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఎందుకంటే మరి మేడారం అనేది ఈసారి ఇన్ని రోజులు చూసిన మేడారం వేరు, ఈ సంవత్సరం చూసిన మేడారం వేరు. అంతా కూడా డెవలప్ అయితే జరుగుతూ ఉన్నది. మనం అక్కడికి వెళ్తూ అన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. తొర్రూరు నుండి వచ్చే వాళ్ళు వయా అన్నారం, అలాగే నెక్కొండ, నర్సంపేట ద్వారా మల్లంపల్లి క్రాస్ నుంచి మేడారం అయితే చేరుకోవచ్చు. తొర్రూరు నుంచి జస్ట్ మనం 15 కిలోమీటర్స్ వచ్చినట్లయితే ఇక్కడ అన్నారం షరీఫ్ ఉంటుంది. అన్నారం షరీఫ్లో దర్గా అనేది చాలా ఫేమస్. ఇట్లా లెఫ్ట్కి వెళ్ళినట్లయితే దర్గా దగ్గరికి అయితే చేరుకోవచ్చు. మనమైతే స్ట్రైట్గా అయితే వెళ్తున్నాం. ఎవరైనా ఈ వీడియో చూసినప్పుడు అన్నారం దర్గాకు ఎవరైతే వచ్చి దర్శనం చేసుకున్నారో మరి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లోనే కనిపిస్తుంది దర్గా. ఇగో చూస్తున్నాం కదా, ఇదంతా దర్గా అన్నట్టు. పక్కనే చెరువు ఉంటది. కల్లెడ అనగానే మనకు గుర్తుకొచ్చేది ఫస్ట్ ఇక్కడ గడి. చాలా సంవత్సరాల క్రితం ఇక్కడ దొరలు గడిలో ఉండేవాళ్ళు, గడి నుండే పాలన అనేది కొనసాగించే వాళ్ళు. కల్లెడలో ఇంకొకటి ఫేమస్ ఏంటంటే గడి వెనకాలనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఇట్లా రైట్ సైడ్ వెళ్ళినట్టయితే మన టెంపుల్ గడికి అయితే వెళ్ళొచ్చు. మనం ఇలా లెఫ్ట్ సైడ్ అయితే వెళ్తున్నాం. లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే పర్వతగిరి వస్తుంది. పర్వతగిరి, నెక్కొండ, నర్సంపేట. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఇలాంటి ట్రాక్టర్లో మీరు మేడారం వెళ్ళారో కామెంట్ చేయండి. నర్సంపేట బస్ స్టాండ్ నుంచి ముందుకు వచ్చినట్లయితే మనకు లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మల్లంపేట రోడ్డు మేడారం వెళ్ళొచ్చు. స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మైబాదు, అలాగే ఈ మైబాద్ రోడ్లోనే గుంజేడు ముసలమ్మ చాలా ఫేమస్. మేడారం వెళ్ళే భక్తులు ఫస్ట్ ఇక్కడ గట్టమ్మని దర్శనం చేసుకుని వెళ్తారు. మరి గట్టమ్మను దర్శనం చేసుకోవడానికి ప్రధాన రీజన్స్ అయితే ఉంటాయి. అవన్నీ కూడా నేనైతే చెప్తాను. ఎందుకంటే చాలా తరాల నుండి ఇక్కడ గట్టమ్మ దగ్గర దర్శనం చేసుకున్న తర్వాతనే మేడారం వెళ్ళి అక్కడ మొక్కులు చెల్లించుకోవడం జరుగుతూ ఉంటుంది. అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత దారి మధ్యలో ఎలాంటి ఆటంకాలు కానీ ఇంకెలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రయాణం సాఫీగా సాగాలి. అలాగే అమ్మవారి యొక్క ఆశీస్సులు, అలాగే అమ్మవారి యొక్క పర్మిషన్ ఇక్కడ తీసుకున్నట్లు కూడా కథనం కూడా ప్రాచుర్యంలో ఉన్నది. ఇక్కడ తప్పనిసరిగా ఆగి అమ్మవారి యొక్క దర్శనం చేసుకుంటారు. మేము కూడా ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తాం. సో మా కార్ పార్కింగ్ అయితే చేస్తున్నాం.
చాలా రోజుల తర్వాత మనకు మేడారం జాతర వచ్చిందంటే గట్టమ్మ దేవాలయం దగ్గర పార్కింగ్ అనేది చాలా ఇబ్బందులు పడే అవకాశం అయితే ఉండేది ఇంతకుముందు. ఇప్పుడు ఆ ఇబ్బంది నుండి తప్పించడానికి అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక ఫ్లైఓవర్ అయితే నిర్మాణం చేస్తున్నారు. ఈ ఫ్లైఓవర్ అవతల అయితే పార్కింగ్ స్పేస్ కోసం అని చెప్పేసి సపరేట్ రూట్ అయితే అటు నుంచి అయితే తీయడం జరిగింది. అటు నుంచి వచ్చినట్లయితే పార్కింగ్ ఆ కిందికి వెళ్ళి పార్కింగ్ చేసుకొని ఈ ఫ్లైఓవర్ నుంచి నడుచుకుని వచ్చినట్లయితే ఎగ్జాక్ట్లీ మనం గట్టమ్మ దేవాలయానికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని అయితే మళ్ళీ సేమ్ ఏ రూట్లో అయితే వచ్చేసినామో ఆ రూట్లోకి వెళ్ళి మళ్ళీ పార్కింగ్ నుంచి వెహికల్ తీసుకొని అయితే మేడారం వెళ్ళడానికి అయితే ఈజీ ప్రాసెస్లో ఈ ఫ్లైఓవర్ అయితే నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇప్పుడే మేము అక్కడైతే కాళ్ళు చేతులు కడుక్కొని అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ దర్శనం చేసుకొని మేడారానికి అయితే వెళ్తాం. భక్తులు ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి ఇప్పుడు సో 7 అవుతుంది నియర్లీ. భక్తులు అయితే వస్తున్నారు అమ్మవారి దర్శనం అయితే చేసుకోవడానికి. మేము కూడా దర్శనం చేసుకొని వెంటనే ఇక్కడ నుండి అయితే వెళ్ళిపోతాం.
అన్న, ఫోటో తీయండి అన్న.
మేమైతే దర్శనం అయితే చేసుకుంటాం. ఇక్కడ అమ్మవారికి ఎంట్రన్స్లోనే గంట ఉంటుంది. గంటని మనం కొట్టేసి అమ్మవారి దర్శనం చేసుకుని అయితే వెళ్దాం.
కుంకుమ ఇచ్చిందా?
మీరు కూడా అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. శ్రీ గట్టమ్మ తల్లి ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పేసి మనసారా కోరుకొని ఇక్కడ నుంచి మేము మేడారం బయలుదేరడానికి అయితే మదన్న కార్ అయితే తీసినాడు. ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాం. సో మీరు కూడా వచ్చినప్పుడు అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మేడారం అయితే వెళ్ళండి. వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే రండి. ట్రాఫిక్ కూడా ముందు ముందు ఎక్కువ ఉండే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి అన్ని తెలుసుకొని జాగ్రత్తలు పాటిస్తూ మీరైతే సేఫ్ జర్నీ అయితే చేయండి. జంగాలపల్లి క్రాస్ దగ్గర బ్యూటిఫుల్ వ్యూ పాయింట్ అయితే ఉన్నది. మేడారం వెళ్ళే భక్తులు మాత్రం తప్పకుండా ఇక్కడ ఆగి అయితే ఈ నైట్ వ్యూని అయితే ఎంజాయ్ చేయండి. డే వ్యూ కంటే నైట్ వ్యూ అనేది చాలా అంటే చాలా బాగున్నది. నేనైతే కవర్ చేసినా, మీరు కూడా చూసి ఎంజాయ్ అయితే చేయండి. మేడారం వచ్చే భక్తుల కోసం తాడ్వాయి నుంచి మేడారం వెళ్ళే మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే ఉందో ఈ ఎంట్రన్స్ దగ్గరలోనే బ్యూటిఫుల్ వ్యూ పాయింట్ అయితే ఉంది. ఇక్కడ వచ్చే భక్తుల కోసం అనేది సపరేట్ ఒక అరేంజ్మెంట్ అనేది చేయడం జరిగింది. చాలా మంది భక్తులు కూడా ఇక్కడ ఆగేసి ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ గిరిజనులకు సంబంధించి ఏదైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించిన అన్ని కూడా ఇక్కడ ప్రతిమ రూపంలో ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈసారి మేడారంలో ఇలాంటి ప్రతిమలు అనేది చాలా చోట్ల ప్రధాన సర్కిల్ ఏవైతే ఉంటాయో అక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. మన తెలంగాణ గవర్నమెంట్ ఈసారి మోడర్న్ మేడారంలో మనం ఏవైతే చూడబోతున్నామో అన్ని కూడా మోడర్న్ మేడారం అయితే చూడబోతున్నాం. ఇంతకు ముందు ఉన్న మేడారం, ప్రజెంట్ ఉన్న మేడారానికి చాలా తేడా అయితే ఉంటది. వచ్చే భక్తులు అందరూ కూడా మన కొత్త మేడారాన్ని అయితే చూసే అవకాశం అయితే కనిపిస్తుంది.
పట్టుకుంటా అప్పుడు.
ఇప్పుడే మరి అమ్మవారి యొక్క దర్శనం అయితే అయిపోయింది. కంప్లీట్ గా మాకు దర్శనం అవ్వడానికి జస్ట్ 20 మినిట్స్ అయితే పట్టింది. ఇప్పుడు టైం వచ్చేసి 11:20 అయితే అవుతుంది నైట్. ఇంకా వర్క్ అయితే నడుస్తూ ఉన్నది. మరికొద్ది రోజుల్లోనే కంప్లీట్ అయితే అయిపోతుంది. ఇప్పుడైతే ఇక్కడ అమ్మవార్లకు సంబంధించిన ఏదైతే వర్క్ ఉందో వర్క్ అంతా కూడా నడుస్తూ ఉన్నది. ఎండింగ్ అయితే వచ్చేసింది. ఇక్కడ నైట్ వ్యూ అనేది చాలా బాగున్నది. పాత మేడారం ఇప్పుడు పాతది ఎట్లయితే ఉన్నదో దానికి మొత్తం కూడా డిఫరెంట్గా మోడర్న్గా అయితే ఇప్పుడు కనిపిస్తూ ఉన్నది. మనకు 8 ద్వారాలు అయితే చూస్తున్నాం. 8 ద్వారాలు కూడా అన్ని కూడా రాతి ద్వారాలు. ఆ రాతి ద్వారాలకు అన్ని కూడా మన గిరిజనులకు సంబంధించి మేడారం సంబంధించిన చరిత్ర ఏదైతే ఉందో ఆ చరిత్రను కూడా శిల్పి రూపంలో చెక్కడం జరిగింది. అన్ని కూడా అయితే మనం అయితే చూద్దాం. మన తెలంగాణ గవర్నమెంట్ ఇంతకు ముందు ఎప్పుడు లేనంతగా మన మేడారాన్ని గ్రాండ్గా అలాగే మోడర్న్గా అనేది చేయడం జరుగుతూ ఉన్నది. ఎంట్రన్స్లో చూసినట్లయితే ఇక్కడ గిరిజనులకు సంబంధించిన అన్ని కూడా చిహ్నాల రూపంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ప్రధాన గేట్ అయితే ఉందో ఆ గేటుకు ఎదురుగా సర్కిల్లో ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఒక్కొక్కటికి అయితే చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే గిరిజనులు నృత్యం చేస్తున్నట్లయితే మనకు కనిపిస్తా ఉన్నది. ఈ సెంటర్లో ఏదైతే ఉన్నదో ఈ గిరిజనులకు సంబంధించిన తావరం, వాళ్ళు నివసించడానికి ఒక తావర రూపంలో ఏర్పాటు చేసుకున్న సింబాలిక్గా వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా మన గిరిజనులు నృత్యం చేస్తున్నట్లయితే సింబాలిక్గా పెట్టడం జరిగింది. అలాగే ఏదైతే సమ్మక్క సారక్క గద్దె మీద మనం ఏదైతే మనం దర్శనం చేసుకుంటామో అమ్మవారికి సంబంధించి మెయిన్ ఏదైతే ఉందో అది ఈ రూపంలో ఒక సూపర్ రూపంలో అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అంతా కూడా బాగున్నది. అలాగే ఇక్కడ చూసినట్లయితే పూజారులు ఎవరైతే ఉంటారో ఈ గిరిజనులకు సంబంధించిన సమ్మక్క సారక్కను తీసుకురావడానికి క్రమంలో పూజారులు ఎవరైతే ఉంటారో ఆ పూజారులను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ డోళ్ళు కొడుతూ ఇక్కడ వీళ్ళని ఉంచడం జరిగింది. పక్కన వాళ్ళు లేడీస్ రూపంలో మనకు నృత్యం వేస్తున్నట్లయితే చూస్తూ ఉన్నాం. కంప్లీట్గా ఏదైతే ప్రధాన ఆర్చ్ ఏదైతే ఉందో ఆ ఎదురుగానే సర్కిల్లో ఈ చిహ్నాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే కంప్లీట్గా పెద్ద ఆర్చ్ స్టోన్ కంప్లీట్గా మనకి సింగిల్ స్టోన్స్, రెండు స్టోన్స్ అయితే చూస్తున్నాం. ఇటు రెండు స్టోన్స్, ఇటు రెండు స్టోన్స్. ఈ స్టోన్స్ పైన కూడా అంతా కూడా ఈ గిరిజనులు సమ్మక్క సారక్క సంబంధించిన హిస్టరీ ఏదైతే ఉన్నదో ఒరిజినల్గా ఆ వాటినే శిల్పాల రూపంలో చెక్కడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా మొత్తం కూడా స్టోన్తోని న్యాచురల్గా వాళ్ళకు అన్నీ కూడా శిల్పి అనేది ఈ శిల్పాలను చెక్కడం అయితే జరిగింది. ఇంకా వర్క్ అయితే అవుతుంది. ప్రధాన గేట్ ఏదైతే ఉన్నదో మనకు ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇంతకుముందు పాత ఎంట్రన్స్ ఏదైతే ఉన్నదో అదే ఎంట్రన్స్ని కొంచెం ఎక్స్టెన్షన్ చేసి వెడల్పుగా మరి ఇక్కడ నుంచి అయితే వర్క్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచే కంప్లీట్ అయిన తర్వాత మనం ఇక్కడ నుంచే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. మన మేడారంలో ఏదైతే స్టోన్ కనిపిస్తుందో ఈ స్టోన్ మొత్తం కూడా బాపట్ల జిల్లా మాటూరు ఆంధ్రప్రదేశ్ నుండి అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఏదైతే మనకు అవసరం పడుతుందో అంతా కూడా మెజర్మెంట్స్ తీసుకొని అక్కడికి వెళ్ళి కటింగ్ అయితే చేసుకొని ఇక్కడికి వచ్చి అయితే వీళ్ళు ఇక్కడ ఫిక్స్డ్ అయితే చేయడం జరుగుతూ ఉంది. ఇంకేమైనా ప్యాచ్ వర్క్స్ ఉంటే మాత్రం ఇక్కడనే కొంతవరకు అయితే వాళ్ళు ప్యాచ్ వర్క్స్ అయితే చేసుకొని అంతా కూడా ఫిక్సింగ్ అయితే చేయడం జరుగుతూ ఉన్నది.
ఇక్కడ మనం చూసినట్టయితే హెలిప్యాడ్ అయితే రెడీగా చేయడానికి అయితే వాళ్ళైతే అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ నెల 20కి అయితే మన ముఖ్యమంత్రి రాబోతున్నారు కాబట్టి ఏర్పాటు కూడా చాలా చక్కగా చేయడం కూడా జరుగుతూ ఉన్నది. మన మేడారం ప్రధాన ద్వారం ఏదైతే ఉందో ఆ ద్వారం నుండి లోపలికి వచ్చినట్లయితే లోపల మనకు ఎనిమిది దిక్కుల్లో ఎనిమిది తోరణాలు అయితే ఏర్పడడం చేయడం జరిగింది. అన్ని ఎనిమిది తోరణాలు కూడా రాతితోనైతే నిర్మాణం చేయడం జరిగింది. ఆ రాతి పైన శిల్పాలు సమ్మక్క సారక్కకు గిరిజనులకు సంబంధించిన హిస్టరీ ఏదైతే ఉందో ఆ శిల్పాల రూపంలో తెలియజేయడం జరిగింది. ఒక్కొక్క శిల్పానికి ఒక్కొక్క హిస్టరీ అయితే ఉంటది. మనం లోపలికి రాగానే ఇక్కడ ఒక తోరణం అయితే చూడొచ్చు. ఈ విధంగానే అన్ని తోరణాలు అయితే ఉంటాయి. లోపల ఎనిమిది తోరణాలు అయితే ఉన్నాయి. అట్లనే ఈసారి మనకు ఫస్ట్ ఎంట్రీ కాగానే సమ్మక్కని దర్శనం చేసుకోవచ్చు. అక్కడ నుంచి లోపలికి వెళ్ళినట్లయితే సారక్కని దర్శనం చేసుకోవచ్చు. ఆ విధంగా అక్కడ నుంచి వెళ్ళినట్లయితే పగిడిద్దరాజు, ఆ తర్వాత గోవిందరాజుని అయితే దర్శనం చేసుకోవడానికి ఒకే వరుసలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు పగిడిద్దరాజు, గోవిందరాజు గద్దెలు అనేది సైడ్కి ఉండేది. ఇప్పుడు చూసినట్లయితే ఒకే లైన్లో దర్శనం చేసుకొని మళ్ళీ అవతల వైపు ఎగ్జిట్ అయితే ఉంటది. ఆ ఎగ్జిట్ నుంచి మనం అయితే బయటికి వెళ్ళడానికి అయితే అవకాశం అయితే ఉంటది. ఏదైతే ఎంట్రన్స్ ఉందో ఎంట్రన్స్ నుంచి లోపలికి రాగానే ఇక్కడైతే మనకు ఒక ద్వారం ఉంటది. ఈ ద్వారం నుండి లోపలికి రాగానే స్టార్టింగ్ లో అయితే సమ్మక్కని గద్దెకి సంబంధించి ఇక్కడైతే భక్తులు చాలా మంది, ఇలా సండే అవడం వల్ల భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నది. ఇక్కడ భక్తులు కూడా అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ సమ్మక్కని దర్శనం చేసుకుని లోపల నుంచే సారక్కని దర్శనం చేసుకోవచ్చు. సారక్కని దర్శనం చేసుకున్న తర్వాత పగిడిద్దరాజుని, అలాగే పగిడిద్దరాజుని దర్శనం చేసుకోవచ్చు. పగిడిద్దరాజుని దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే మన గోవిందరాజు ఉంటాడు. గోవిందరాజుని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ నుంచి మనకు ఎగ్జిట్ అయితే ఉంటది. ఇదైతే భక్తులు అయితే గమనించండి. ఈ రోజు భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల భక్తులని గద్దెల లోపలికి పోనీయకుండా, వర్క్ జరుగుతుంది కాబట్టి భక్తులను లోపలికి అయితే పోనీయడం లేదు. సైడ్ నుంచే దర్శనం చేసుకొని అయితే వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళ మొక్కులు కూడా బయట నుంచే చెల్లించుకుంటున్నారు. సో ఎందుకంటే వర్క్ జరుగుతూ ఉంది. ఎందుకంటే మేడారం జాతర అనేది 28th నుంచి స్టార్ట్ అవుతున్నది కాబట్టి భక్తులు ఇబ్బంది పడకుండా ఉండడానికి అని చెప్పేసి అధికారులు కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని అయితే డెవలప్ కోసం అయితే వాళ్ళు డే అండ్ నైట్ అయితే డ్యూటీ అయితే చేయడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ మనం మన ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకొచ్చిన రాయిని ఏమైనా చిన్న చిన్న వర్క్స్ ఉంటే మాత్రం ఇక్కడనే వాళ్ళైతే సెట్ చేసుకొని అయితే ఫిక్స్ అయితే చేయడం జరుగుతూ ఉన్నది. అంతా కూడా చేస్తున్నారు. సో ఇక్కడ క్రేన్ తోనైతే అంతా కూడా వర్క్ ఈ లిఫ్టింగ్ అయితే చేయడం జరుగుతూ ఉన్నది ఈ పెద్ద క్రేన్లతోనే. ఇక్కడ కనిపిస్తున్న స్టోన్, నాలుగు వరుసల్లో ఉన్న ఈ స్టోన్ ని ఈ పెద్ద క్రేన్ తోనైతే లిఫ్ట్ అయితే చేస్తున్నారు. ఈ లిఫ్ట్ చేసి వాళ్ళకి ఎక్కడైతే కావాలనుకుంటున్నారో అక్కడైతే ఫిక్స్ చేయడం జరుగుతూ ఉంటది. సో అన్ని క్రేన్ల సహాయంతో ఈ పెద్ద పెద్ద రాళ్ళనైతే లిఫ్టింగ్ అయితే చేయడం జరుగుతూ ఉంది. ఈ లిఫ్టింగ్ చేసే భాగంగా చాలా శిల్పిలు అయితే వర్క్ చేయడం జరుగుతూ ఉన్నది. సుమారుగా 200 నుంచి 300 మంది శిల్పులు అయితే ఉన్నారు.
ఇక్కడ కనిపిస్తున్న స్టోన్ ని లిఫ్ట్ చేయడానికి అయితే ఇంకొక క్రేన్ అయితే వచ్చేసింది. మనం ఇక్కడ ఏ అయితే స్టోన్స్ చూస్తున్నామో ఈ విధంగా వాళ్ళైతే ఫిక్స్ చేస్తా ఉన్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వాళ్ళైతే ఫిక్స్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఆల్రెడీ అయితే ఈ స్టోన్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఇంకేమైనా చిన్న చిన్న వర్క్స్ ఉంటే మాత్రం ఫైనల్ గా అయితే సెట్ చేసే అవకాశం అయితే ఉంటది. దీనికి భాగంగా ముందైతే చాలా మందలతోనైతే ఇసుక పోయడం జరిగింది. ఆ ఇసుక పైన ఈ స్టోన్స్ ని అయితే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆ స్టోన్ అనేది ఇరిగిపోకుండా కుంగిపోకుండా ఉండడానికి అని చెప్పేసి ఈ ఇసుకనైతే ఏర్పాటు చేస్తారు. ఇసుక పైన ఇలాంటివి అయితే నిర్మాణం అయితే చేస్తూ ఉంటారు. కాకతీయుల కాలంలో పెద్ద పెద్ద టెంపుల్స్ కూడా ఇలాంటి ఇసుక పైనే కట్టడం కూడా చూసాం మనం. మేడారం వచ్చిన తర్వాత చిలకల గుట్టకైతే రండి. చిలకల గుట్ట దగ్గర కింది భాగంలో మన జలపాతం అయితే కనిపిస్తుంది. ఇది వాటర్ అనేది చాలా న్యాచురల్, చాలా మినరల్స్ అయితే ఉంటాయి ఈ వాటర్లో. ఈ వాటర్ అనేది కొండపై ఎక్కడో నుండి అయితే వస్తుంది. ఇక్కడికి వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరు కూడా తాగి అలాగే ఇంటికి తీసుకెళ్లడం కూడా జరుగుతూ ఉంటది. ఈ వాటర్ తాగితే వల్ల సర్వరోగ నివారణ అని చెప్పేసి కూడా భక్తుల నమ్మకం అయితే ఉంటది. కాబట్టి చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చేసి వాటర్ తాగుతూ ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఇక్కడ నుంచి వాటర్ అయితే తీసుకెళ్తారు. మనం ఇక్కడ నుంచి అయితే ఆ వాటర్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ కనిపిస్తున్న వాటర్ వచ్చేసి కొండపై నుంచి ఎక్కడి నుండో వస్తుంది. ఎక్కడి నుండి వస్తున్నది అన్నది కూడా అందరికైతే తెలియకపోవచ్చు. సో ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా చెప్పలేకపోయినారు. ఈ వాటర్ అనేది చాలా మినరల్స్ తో కూడుకున్న వాటరు. మనం ప్రజెంట్ ఏదైతే వాటర్ ఇంటి దగ్గర తాగుతున్నామో ఆ వాటర్ కంటే 100 రెట్లు అనేది జెన్యున్ వాటర్. ఇందులో వందల రకాల మినరల్స్ అయితే ఉంటాయి. ఈ వాటర్ తాగడం వల్ల కూడా మనకు అనేది కొంతవరకు రోగాలు ఏవైతే ఉంటాయో ఆ రోగాలను కూడా కంట్రోల్ చేసే శక్తి ఈ వాటర్ లో ఉంటుందని చెప్పేసి భక్తుల యొక్క నమ్మకం. కాబట్టి చాలా మంది మేడారం వచ్చిన భక్తులు చిలకలగుట్ట దగ్గర ఉన్న ఏదైతే వాటర్ ఉందో ఈ వాటర్ ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి అయితే తీసుకెళ్ళడానికి అయితే బాటిల్స్ కూడా తీసుకొని అయితే వస్తూ ఉంటారు. సో మనం కూడా అయితే ఒకసారి తాగి చూద్దాం. ఇక మధుకర్ అన్న పొయ్యి ఉపాయం చేస్తాడు. ఇప్పుడే కట్టెలన్నీ తెచ్చుకున్నాం అందరం కలిసి. అన్న ఇక్కడ పొయ్యి రాళ్ళు అయితే పెడతాడు, సెట్ చేస్తాడు. ఇగో మా సామానం అంతా చికెన్ తెచ్చుకున్నాం, నాటుకోడి. మా కారులో డెక్కిలో చూడు. ఏందన్నా ఏంది లేదు?
నాటుకోడి కొట్టిస్తాను తీయలే వీడియో.
వద్దులే అని చెప్పి తీయలేదు. కానీ ఇక ఈరోజు అంతా వంట మొత్తం మధురన్నే చేస్తాడు. అన్న మంచి ఎక్స్పర్ట్ వంట చేయడంలో, అన్న టేస్టీగా చేస్తాడు. మొత్తం అయితే చూద్దాం. ఇక మా కృష్ణ ఏదో సర్ఫెక్సెల్తో ఏమో చేస్తాడు. ఏం చేస్తాను కృష్ణ?
దీన్ని ఏమంటారు? ఇది పెడతా ముందు కడుగుతాం కానీ గిన్నె కడగను.
అడుగు పెట్టుడా?
గిన్నె లోపల కొంచెం అడగాల, అవసరం లేదు అంటే ఫస్ట్ అడుగు. అలా ఏమంటే లోపలికి అడుగు.
అడుగు అంటే ఇస్తాండు ఏదో. ఇగో మొగోళ్ళ కథ అయితే ఇట్లుంటుంది మరి. ఎన్నటి చేయని పని ఎట్లుంటుంది?
ఇక మదన్న చూడు, ఇక మంచిగా కూర్చున్నాడు అన్న, షార్ట్ వేసుకున్నాడు. ఇక అన్నీ చదువుతాడు అన్న, మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది అన్నకు వంటలో. ఇగో వంటలో ఎక్స్పీరియన్స్ ఉంటుంది అంటే ఇంకా దేంట్లో వంట ఎందుకు ఇష్ట. ఇక అల్లుడు చూడు మంచిగా రెడీగా ఉన్నాడు యుద్ధానికి, తినడానికి.
యుద్ధానికి.
కానీ తినకుండా చేస్తున్నా.
ఏంది కృష్ణ ఇది, పెట్రోలా ఆయిలా?
ఆయిల్.
ఆయిల్తోని సర్ఫ్ పోసి అట్లా పెట్టాలా?
అని పటేల్ నేర్పిండు మరి మాకు.
అంతేనా? ఇక అడుగు అంటుకోదు అన్న, ఇక అది ఏం కాదు ఇక. సో ఇది ఒక ట్రిక్ మంచిగా ఉన్నది ఇది, నేనైతే ఫస్ట్ టైం చూస్తాను ఇట్లా సర్పు అలాగే ఆయిల్తోని ఇట్లా మిక్స్ చేసి మనకు ఏదైతే వంట చేస్తామో ఆ బౌల్కి కనుక ఇట్లా పెట్టినట్లయితే డ్యామేజ్ అవ్వదు, అడుగంటదు, మళ్ళీ నీట్గా ఉంటుంది. ఇక మదన్న ఇప్పుడే స్టార్ట్ చేసిండు యుద్ధం, ఆనియన్స్ కట్ చేస్తాడు.
ఆ లోపల తాలింపు తీయాలి, నిలువు తీయాలి అదా.
మొత్తానికి మా మదన్న మంచి వంట చేసిండు. ఎట్లుందో ఒకసారి అయితే చూద్దాం. First rice, bagara rice.
పండక్కి
Wow, so bagara rice ఎట్లుంది చూడండి, మంచిగా వండిండు కదా, మంచి స్మెల్ వస్తుంది. ఇక కర్రీ చూడండి,
ఆయన డ్యూటీ పంపనే.
చికెన్ కర్రీ, నాటుకోడి చికెన్, ఇది నాటుకోడి పులుసు ఎట్లుంది చూడండి పీసులు కూడా.
మధుమామ ఊరుకోడుగా.
ఇక మేమైతే మంచిగా కూర్చొని అయితే తింటాం. ఇక అందరికీ అయితే భోజనాలు పెట్టిండు మదన్న, మంచి వంట చేసినాం. ఇక అందరం తిందాం. అమ్మవారికి కూడా పెట్టేసినాం తల్లులకు. ఇక కృష్ణ కూడా ఇక్కడ రెడీగా ఉన్నాడు తినడానికి. మా అల్లుడు కూడా రెడీగా ఉన్నాడు. అల్లుడు భోజనం చూడండి, ఒక మంచి నిమ్మకాయ ఆనియన్ పెట్టుకున్నాడు, మంచి చికెన్ సూప్ అట్నే.
ఆయన ముచ్చట ఆయన.
ఇగో ఇక్కడ ఇక నిమ్మకాయ పిండుకుంటానా. సంవత్సరంన్నర తర్వాత మళ్ళీ నాన్ వెజ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాను అమ్మవారి యొక్క ఆశీస్సులతోని.
పొద్దుగాల మాట్లాడినా
ఆ అమ్మవారి దగ్గర మొత్తానికి అయితే మనం ఈరోజు సంవత్సరంన్నర తర్వాత నాన్ వెజ్ స్టార్ట్ చేస్తున్నా.
తెచ్చుకోడు మేనమామ
నువ్వు తిన్నాక మేము తింటాం.
సో మదన్న ఒక మంచి ఫుడ్ని అయితే ప్రిపేర్ చేసిండు.
ఇది మామ చెప్తున్నా కొడుకు
అన్న తింటానన్నా?
రైట్, కానీ నీకోసం వెయిటింగ్.
మేనమామ చాలా బాధ
ఓకే విష్ణు తింటానా? అల్లుడు తింటానా?
మేనమామ.
బాగుంది, చాలా బాగుంది. మంచిగా వండిండు. ప్రొఫెషనల్ మాస్టర్ ఎట్లా వండుతాడో అట్లయితే వంట అయితే చేసిండు. చాలా బాగుందన్న మదన్న, thank you. అసలు మదన్న చూపెట్టు, చాలా బాగుంది.